Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభుతో సహవాసం చేయుటకు దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతినిత్యము ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథం నుండి 121వ కీర్తన 3వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. దేవుని బిడ్డ గమనించండి, ఆయన కునకక నిద్రపోక కాపాడే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం. అందుకని ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడని లేఖనం మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, అనుక్షణం క్షణ క్షణము దేవుడు కాపాడుతున్నాడు. మనము పని బాటలో ఉన్నప్పుడు కాపాడుతున్నాడు. మనము పని చేస్తున్నప్పుడు ఆయన కాపాడుతాడు. మనం ఏ పని చేసినా ఆయన మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆయన విడువక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడని లేఖనం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నిద్రపోక కునుకక మనను కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన కృప, ఆయన ప్రసన్నత, ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు మనపైన ఉంచి ఆయన దీవించే దేవుడని, మనతో తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల మన పైన ఉంచాడు. దేవుడే మనల్ని కాపాడుతున్నాడు. ఆయన తన కృపలతో నింపి ఆదరించి దీవించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనం గమనిస్తే ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడని లేఖనం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, నిజమే, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇచ్చి ఆయన నడిపించే దేవుడు. అందుకనే ఆయన గమనించండి, దేవుని వాక్కు, ఆయన నీ పాదము త్రొట్టిన నేడు నిన్ను కాపాడువాడు కునకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండదెబ్బ నీకు తగులుదురు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగులదు. ఈ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడు. ఇది మొదలుకు నిరంతరము నీ రాక పోకలందు యెహోవా నిన్ను కాపాడునని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, రాకపోకలలో కాపాడువాడు ఆయనే, నిద్రపోతున్నప్పుడు కాపాడువాడు ఆయనే, పని చేస్తున్నప్పుడు కాపాడువాడు ఆయనే. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన కాపాడి కరుణించి ప్రేమించి ఆదరించి బలపరిచే దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు శాశ్వతమైన వాడు కనుక ఆయనకు నిద్ర లేదు, ఆయనకు అలుపు లేదు, ఆయన అలసిపోడు. అయితే ఆయన నిద్రపోక మనను ఆయన కాపాడుతున్న దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని తొట్టిల్లకుండా ఆయన పాదాలు స్థిరపరచువాడు, బలపరచువాడు, బాగు చేసేవాడు దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. ఆయన నిద్రపోక కాపాడి, కరుణించి, ప్రేమించి, ఆదరించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగునట్లు ఈ ఉదయకాలమున దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇచ్చి ఆయన కాపాడుతున్న విధానం బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుడు నిన్ను కాపాడే దేవుడు, మరువక విడువక కరుణించి కాపాడి ప్రేమించి ఆదరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. తల్లి అయిన నిన్ను మరచును కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయనని దేవుడు వాగ్దానం చేశాడు కనుక ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడుతాడు. ఎలాంటి శోధన లేకుండా దేవుడు కాపాడుతాడు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా ఆయన కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన కాపుదల కింద మనం ముందుకు సాగాలి. ఆయన కృపా బాహుల్యత మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధి మనకు దేవుడు తోడుగా ఇస్తాడు కనుక ఆయన కృపా బాహుల్యం కింద ముందుకు సాగునట్లు ఈ ఉదయకాల దీవెనలు దేవుడు నీకు నాకు అనుగ్రహించినట్లు ఆయన కునకక నిద్రపోక మనల్ని కాపాడుతున్న దేవుడు కనుక తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించి ఆయన నిత్యము కాపాడి కరుణించి ప్రేమించి ఆదరించి బలపరిచే విధానంలో దేవుడు నడిపించినట్లు త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండి దీవించి కరుణించి కాపాడి ఆదరించి బలపరచునట్లు త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ తోడైందిగాక.